ఇంకోటి ఏంటంటే, నిన్న నేను ఒక గవర్నమెంట్ హాస్పిటల్ పోయాను. అంటే నేను రెగ్యులర్ హాస్పిటల్ పోతా ఉంటాను. నిన్న ఒక పేషెంట్ మాకు తెలిసిన వాళ్ళు, హ్యాపీనెస్ కాదు, ఒక వ్యక్తితో మంచిగా మాట్లాడడం, ఆయన సమయం గడపడం, ఆయనతో ఉండడం కూడా ఒక మంచి ఎంటర్టైన్మెంట్, అంటే ఒక మంచి కార్యక్రమం. అర్థమవుతుంది కదమ్మా? కాబట్టి మనం ఎప్పుడైతే ఇది అంత పనైనా కానీ వాళ్ళే చేసుకునే ప్రయత్నం చేయాలి. అర్థమవుతుందా? చిన్నగా ఒక అడుగైనా పర్లేదు, వాళ్ళతో చేయించడం, చిన్నగా ఏదైనా చేయించడము, మాట్లాడడము, మాట్లాడిపియడము, అట్లా కంపల్సరీ వాళ్ళకి ఏదైనా ఒకటి చేపిస్తూనే ఉండాలి. చేపియకుండా ఏమైందంటే ఇంకా పెరుగుదల సరిగ్గా ఉండదు, ఇంకా వెనక్కి పడిపోతారు, వాళ్ళు అట్లనే ఉండిపోతారు. ఏదైనా పాత వస్తువు ఉందనుకో అమ్మ, ఏదైనా ఫోన్ కానీ ఏదైనా వస్తువు ఉంది, మనం దాన్ని అసలుకే ముడతలేమనుకో, ఏం చేస్తలేమనుకో, అది ఏమవుతుంది? ఇంకా ఇంకా పాడైపోతుంది,
యాడికైనా కూలికి పోతా.
ఇంకా మొత్తం ఖరాబ్ అయిపోతుంది. మనం అప్పుడప్పుడు దాన్ని వాడుతూ చేస్తూ ఉంటే ఏమవుతుంది? అది కొంచెం ఇంకొన్ని రోజులు ఎక్కువ రోజులు పనిచేస్తుంది. అట్లా పిల్లలకు కూడా ఏంటంటే కొంచెం కెపాసిటీ పెరుగుతుంది. ఎప్పటికీ మనం ఇక్కడ ఉండం, ఉంటామా? కాబట్టి వాళ్ళకు చిన్న చిన్న తినడం కానీ మాట్లాడడం కానీ చిన్న విషయాలు ఏవైనా.